శక్తివంతమైన దేశాలు, వేల సంఖ్యలో అణ్వాయుధాలు కలిగిన దేశాలు రష్యా అండ్ అమెరికా. ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతూ ఉన్నాయి సార్. ట్రంప్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. రష్యా సమీప జలాల్లోకి రెండు అణు జలాంతర్గాముల్ని పంపించబోతూ ఉన్నారు. ఆల్రెడీ ఆన్ the way అనుకుంటా. అండ్ రష్యా కూడా ఒక సంకేతం ఇచ్చేసింది రీసెంట్గా, అణ్వాయుధ ప్రయోగానికి వెనకాడము అని చెప్పేసి. అండ్ దిమిత్రి మెద్వదేవ్ మాజీ అధ్యక్షుడు, అలాగే పుతిన్కి సన్నిహితుడు, డెడ్ హ్యాండ్ ప్రస్తావన కూడా తీసుకొచ్చారు సార్. అంటే ప్రపంచమే షేక్ అయ్యే వార్త ఇది. ఏంటి, ఏం జరగబోతోంది అంటే థర్డ్ వరల్డ్ వార్ వస్తుంది, లేకపోతే అణుయుద్ధం వస్తుంది, ఈ టైపు వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం జరగబోతోంది సార్ అసలు?
మీరు అన్నట్టు ఒక అణ్వాయుధాలు కలిగి ఉన్న జలంతర్గాములు అంటే మన సబ్మెరైన్స్ అటు సైడ్ దిశగా వెళ్ళగా ఆయన ఆదేశాలు ఇచ్చారని, అవి ఆన్ the way అని కూడా మనం విన్నాం.
ఎస్
ముఖ్యంగా మనం చూసుకుంటే మళ్ళా అమెరికా అధ్యక్షుడు, రష్యా అధ్యక్షుడు పుటిన్, ట్రంప్ త్వరలో కలవబోతున్నారన్నది కూడా మనము అంశం.
yes sir yes sir
వీరిద్దరూ కూడా కలిసి ముఖ్యంగా యుక్రెయిన్ యొక్క యుద్ధాన్ని ఏ విధంగా వాళ్ళు ఇది చేయాలి అన్నది వాళ్ళు చేస్తున్న అంచనా. ఇప్పుడు ఎలా ఉంటుందంటే కుస్తీ పోటీలో ఇద్దరు కుస్తీలు పట్టే వాళ్ళు తిరుగుతుంటారు. మొదట యాక్చువల్గా ఫైటింగ్కి ముందు వాళ్ళు తిరుగుతూ ఇలా తొడలు చరుస్తుంటారు, జబ్బలు చరుస్తుంటారు, ఇవన్నీ కూడా మామూలుగా మనం చూస్తుంటాం. కానీ ఫైనల్గా రింగ్లోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అని అసలు రింగ్లో వెళతారా లేదా అన్నది కూడా మనం చెప్పలేం. సో ఈ విధమైన ఈ కుస్తీలో ఈ పైల్వాన్లు అన్నది ఏ విధంగా చేస్తున్నారో ఆ విధంగా ట్రంప్ మాట్లాడితే డెఫినెట్గా పుతిన్ కూడా మాట్లాడతారు. ఎందుకంటే is responsible to his own people కాబట్టి అక్కడ ఉన్న ప్రజల యొక్క మనోభావాలని దృష్టిలో ఉంచుకొని వారు స్టేట్మెంట్ ఇవ్వడం కూడా చాలా అవసరం. సో ఈ విధమైన పరిస్థితుల్లో మనం ఎప్పుడో చూస్తున్నాం, రష్యా యుక్రెయిన్ యుద్ధం వారంలో ముగిసిపోతుంది అనుకున్నది మూడు సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే అందులో అమెరికన్ ఇంట్రెస్ట్లు కూడా ఉన్నాయి. అక్కడ కూడా వాళ్ళ నాటో యొక్క స్థావరం అక్కడ పెట్టాలని, ఆ తర్వాత ఆ ప్రాంతంలో మన యొక్క హోల్డ్ ఉండాలని చెప్పేసి వారు అంటున్నారు. లేకుంటే ఒక చిన్న దేశమైన యుక్రెయిన్ ఇన్ని సంవత్సరాలుగా మనకు యుద్ధాన్ని కొనసాగించడం అంటే దాని వెనకాల ఖచ్చితంగా యూరోప్ కంట్రీసు, అదేవిధంగా అమెరికా కూడా వారి వెనకాల ఉంది. సో ఈ యుద్ధాన్ని ఆపాలంటే ఈ ఇరుపక్షాల నుంచి వాళ్ళు కూర్చొని మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి త్వరలో ఈ అమెరికా అధ్యక్షుడు తర్వాత పుటిన్కి మధ్య జరిగే చర్చల ద్వారా ఆ ప్రాంతంలో ఉన్న సీరియస్నెస్ ఎంత పెరుగుతుందో అన్నది కూడా చూడాలి. మీరు అన్నట్టు మిగతా దేశాలు ఒకవైపు ఈ వార్, రెండవది వచ్చేసి ట్రేడ్ వార్. సో ఈ రెండింటినీ లక్ష్యం తీసుకొని మొత్తం ప్రపంచం ఎలా స్పందించబోతుంది, ప్రపంచంలో కొత్త కూటములు ఏమన్నా ఏర్పడబోతున్నాయా, కొత్త అలయన్సెస్ ఏమన్నా ఏర్పడబోతున్నాయా అన్నది కూడా మనం చూడాల్సిన అంశం. ఏది ఏమైనా ప్రపంచం అంతా కూడా ఇప్పుడు అభివృద్ధి మీద ఆధారపడి ఉన్నదన్నది మనం గమనించాలి. ఈ విధంగా యుద్ధాల వల్ల అందరూ యుద్ధాల్లో ఎప్పుడు కూడా ఎవరు కూడా విజేతలు ఉండరు.
మొత్తం దేశాలే నష్టపోతాయి. సో ఆ విధమైన పరిస్థితులలో ఒకవైపు చూసుకుంటే మీరు ఇజ్రాయెల్, హమాసు, గాజా మీద అక్కడ జరుగుతున్న యుద్ధం, మొన్న చూసిన ఇజ్రాయెల్, ఇరాను, అమెరికా వీళ్లను మనం చూస్తున్నాం. సో ఇటువంటి పరిస్థితులలో మనం ఈ యునైటెడ్ నేషన్స్ అన్నది, ఐక్యరాజ్య సమితి అన్నది ప్రధానమైన పాత్ర వహించాలి, కానీ వారి పాత్ర కూడా అంత గొప్పగా మనకు కనిపించడం లేదు. సో ఏది ఏమైనా మొత్తం ప్రపంచ దేశాల మధ్య శాంతి నెలకొలాలని, ఈ విధమైన టెర్రర్ తర్వాత ఈ విధమైన ప్రభావాలు చూపించే తత్వం ఏదైతే ఉందో అమెరికా కూడా దానికి స్వస్తి పలికి మంచి అట్మాస్ఫియర్ని, మంచి వాతావరణాన్ని సృష్టించాలని మనం అనుకుందాం.
రైట్ సార్, ఇక జియో పొలిటికల్ ఇష్యూస్ నుంచి ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్కి వద్దాం.